వైయత్తువాళ్ వేర్గాళ్, ఈ భూమి మీద ఉండి సుఖించాలని కోరికుంటే చాలు రండి అని చెప్తోంది. ఈ భూమి తామస గుణాన్ని ఇస్తుంది. ఇక్కడ ఉండగా సాత్విక గుణం కలగడం అనేది అసంభవం. ఎందుకు అసంభవం అంటే, ఒక నీటిలో ఉంటేనే తామర పువ్వు వికసిస్తుంది, కానీ ఒక కుంపట్లో ఉంటే వికసించదు. కుంపట్లో తామర పువ్వు పూసింది అని చెబితే ఎంత సహజమో, మనకి తామస గుణం ఉన్నటువంటి వాడికి సాత్విక గుణం ఉంది అంటే అంత సహజమవుతుంది. అంచేత సాత్విక గుణం సంపాదించడం చాలా కష్టం అని చెప్పేసి చెప్తోంది. చివరికి పరమాత్మ కూడా తామస గుణ ప్రభావం ఆయనకు కూడా తప్పలేదు అని. ఎక్కడ తప్పలేదు, ఆయనకి ఎక్కడుంది, అదేమిటి పరమాత్మ కదా అని మనందరికీ సందేహం రావచ్చు. సీతాదేవి హనుమంతుడితో చెప్తోంది. ఎప్పుడు చెప్తోందంటే, రావణాసురుడు వధ అయిపోయిన తర్వాత ఆ సీతాదేవిని తీసుకురావడానికి హనుమంతుడు సీతాదేవి దగ్గరికి వెళ్ళాడు. వెడితే ఆ సీతాదేవితోటి ఆయన చెప్తున్నాడు, అమ్మా ఒక్కసారి అనుమతి ఇచ్చినట్లయితే నిన్ను ఇంతకు ముందర అందరూ బాధ పెట్టారు కదా ఈ చుట్టూరా ఉన్నవాళ్ళు, వీళ్ళని ఒక చూపు చూసేస్తానన్నాడు. అంటే ఆమె చెప్పిందంటే, నాయన ఎందుకు అంత కంగారు పడిపోతావు, వీళ్ళందరూ కూడా రావణాసురుడు అనేటటువంటి వాడి యొక్క తన యొక్క ప్రభువు యొక్క ఆజ్ఞని పాలించారు. ఏ యజమాని దగ్గర అయితే పనిచేస్తున్నారో ఆ యజమాని ఏం చెప్తే అది చేయాలి తప్ప వాళ్ళ సొంతమైనటువంటి బుద్ధితోటి చేయకూడదు అని చెప్పేసి చెప్పింది. కాబట్టి నువ్వు వాళ్ళని ఏమీ చేయవద్దు, క్షమించి వదిలిపెట్టడమే చాలా మంచిది అని చెప్పేసి చెప్తూ, మీ రాముడు కూడా ఇలాగే చేశాడు అని చెప్పింది. మీ రాముడు, నా రాముడు కాదు, మీ రాముడు కూడా ఇలాగే చేశాడు. అదేంటమ్మా మా రాముడు కూడా తప్పు చేశాడా అని అడిగాడు. అంటే అవును, శూర్పణఖ వచ్చి నేను నిన్ను పెళ్ళాడతాను అన్నప్పుడు రాముడు ఏం చెప్పాలి? నీ రాముడు నీ అంటుంది ఇక్కడ, తన అని చెప్పట్లేదు ఇక్కడ. నేను ఏకపత్ని వ్రతుణ్ణి కాబట్టి కుదరదు అని చెప్పాలి, అంతేగాని అదిగో ఆ లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళు చెప్పచ్చా ఇలాగా? తప్పు కదా. అది నీ రాముడు చేసినటువంటి తప్పు. ఇదే తామస గుణం ఆయనలో ప్రవేశించి ఆయనకి అక్కర్లేనటువంటి విషయం మాట్లాడవలసినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసి చెప్పింది అనమాట. అంచేత శూర్పణఖ దగ్గర శూర్పణఖ రాముడి దగ్గరికి వచ్చినప్పుడు తమ్ముడికేసి ఎందుకు చూపించాలి, ఇవన్నీ కూడా అపచారాలే కదా, కాబట్టి ఇలాంటి అపచారం చేయకూడదు అని సీతాదేవి హనుమంతుడితో చెప్తోందన్నమాట ఈ మాట. కాబట్టి మనం కూడా చేయగలిగినంత వరకు మంచి పనులు చేయడం లేదా మౌనంగా ఉండడం. మౌనేన కలహం నాస్తి అన్నారు. నామున్నం పావైక్కు ఒకరిని కష్టపెట్టేటటువంటి వ్రతం కాదయ్యా ఇది. లోకులందరూ కూడా ఈ వ్రతం వారి వారి సుఖాల కోసం మాత్రమే చేస్తారు. ఈ వ్రతం అందరి కోసం చేసేది, కేవలం ఏ ఒక్కరి కోసం మాత్రం కాదు అని చెప్పేసి చెప్తూ చెయ్యం కిరిసైగల్ కెళిరో. మరి ఏం చేద్దాం ఈ వ్రతంలో, ఏం చేయాలి అంటే ఏం చెయ్యాలో ఇప్పుడు అన్ని వివరంగా చెప్తోంది. పార్కడల్ పయ్యత్తు ఇంద్ర పరమనుడిపాడి, పాలకడలిలో సుకుమారంగా పవళించి ఉన్నటువంటి వైకుంఠనాథుని యొక్క పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాల్ని పాడదాం అందరూ కలిసి రండి అని చెప్పేసి అందరినీ అందుకు పిలుస్తోంది. ఇంకా ఇంతకంటే మించినటువంటి వాళ్ళు మనకి ఎవరూ దొరకరు. కాబట్టి ఆ స్వామి యొక్క పాదాలని మనం పదాలని పలుకుదాం. పరమన్ అన్నారు అంటే ఈయన తప్ప మనకి ఇంకెవరూ దిక్కులేదు అని చెప్పడం అనమాట. ఎందుకంటే మనల్ని కాపాడడానికి తాను మొట్టమొదటిగా వైకుంఠం నుంచి బయలుదేరి పాలకడలిలో మొట్టమొదట కాలు పెట్టాడు. కాబట్టి అక్కడ ఆయన యొక్క పాదాల్లో ఏమున్నాయి? శంఖం, రథం, కల్పకం, ధ్వజం, అరవిందం, వజ్రం, అంకుశం, ఇలాంటి గుర్తులన్నీ ఉన్నాయి. అటువంటి పాదాలు కలిగినటువంటి ఆ స్వామి యొక్క కీర్తన మనం చేద్దాం రండి అని చెప్పేసి చెప్తోంది. ఆ పాదాన్ని పాడదాం. ఎలాగైతే శిశువు పుట్టిన వెంటనే అమ్మ యొక్క స్తన్యాన్ని తానే గుర్తిస్తాడు, ఎలా అయితే గుర్తిస్తాడో అలాగే భగవంతుడు కూడా భక్తుడు కూడా భగవంతుడిని గుర్తించగలడు. కాబట్టి మనం ఆ భగవంతుడిని కీర్తిద్దాం రండి అని చెప్పేసి చెప్తోంది. ఇంకా ఏం చెప్తోంది? ఆయన నిద్రపోతున్నాడు అనుకుంటున్నారా? ఏదో లక్ష్మీదేవి అస్తమాట పాదాలు పడుతోంది, ఆయనకు అస్తమాట కాళ్ళు పీకులు, కాబట్టి ఈ లక్ష్మీదేవికి ఇంకేం పనిలేదు అని చెప్పేసి అనుకుంటారా? కాదు. ఆయన పడుకుంటున్నటువంటి నిద్ర కేవలం సుకుమారమైనటువంటి నిద్ర. అంటే ఏమిటి? లోక రక్షణ కోసం తాను చేసేటటువంటి సాత్వికమైనటువంటి యోగ నిద్ర. అది మన కోసమే కానీ ఇంకా వేరే పని మీద మాత్రం ఆయన నిద్రపోవట్లేదు. ఏం చేస్తే మనం బాగుపడతాం అని ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రదేశం ఏమిటి? పాల్కడలి. ఈ పాల్కడలి అంటే ఏమిటి? ఇది ఒక వ్యూహం. వ్యూహం అంటే ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ఒక చోట కూర్చొని స్థిమితంగా ఆలోచించుకుంటారు. అలా ఆలోచించుకునేటటువంటి చోటు ఏది విష్ణుమూర్తికి అంటే పాల్కడలియే ఆయనకది. నిన్నటి రోజుని నారాయణ అంటే ఏమిటో తెలుసుకున్నాం. మరి ఇన్ని గుణాలు కలిగి ఉన్నటువంటి నారాయణ తత్వాన్ని అర్థం చేసుకోవడం కష్టమే. మరి ఆ తత్వం మనల్ని ఎలా కాపాడుతుందో తెలుసుకోవడం అవసరమే కదా.
మనం ఇప్పుడు ఒక శరీరం ధరించి ఉన్నాం, ఒక భూమి మీద నివసిస్తున్నాం. ఆ భూమి ఎక్కడుంది? సౌరమండలంలో ఉంది. ఇదంతా ఎవరు ఏర్పాటు చేశారు అంటే ఇది ఏర్పాటు చేసింది కూడా ఆ స్వామి. ఒక చిన్న విత్తనం మనం భూమిలో పాతేస్తే అది ఒక పెద్ద మహావృక్షంగా వచ్చి చాలా మనకందరికీ మళ్ళీ కూర్చోడానికి నీడనిచ్చి, మనం పీల్చుకోవడానికి గాలినిచ్చి ఎలా అయితే మనకు ఉపయోగపడుతుందో అందులో ఉండేది ఏమిటి? చిన్న విత్తనం మాత్రమే వేసాం మనం భూమి మీద. అలాగే ఓ చిన్న విత్తనం పెద్ద వటవృక్షం అయిపోయినట్టుగా ఏదో ఒక రోజుని ఆ స్వామి మనందరినీ కూడా సృష్టించాడు. ఒకడిలో నుంచే ఇవన్నీ వచ్చాయి. ఎలా తెలిసింది? వేదం ద్వారా మనకి తెలుస్తోంది. ఇవన్నీ ఏమీ లేనప్పుడు ఆ పరమాత్మ ఈ జీవులందరూ ఉన్నారే, వీళ్ళు అతి సూక్ష్మమైనటువంటి రూపం కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళు విలక్షణమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళు కర్మభారాలు మోసేవాళ్ళు, తామంతట తాముగా దేహాలు ధరించలేనటువంటి వాళ్ళు. మరి నేను వీళ్ళకి ఉపకారం ఎలా చేస్తాను? ఉపకారం చేయకపోతే ఎలాగా అని ఆలోచించాడు. ఏ విధంగా ఉపకారం చేయాలి, వీళ్ళ యొక్క కర్మల్ని ఎలా తొలగించాలి? అలా తొలగించాలంటే ఈ జీవులందరికీ ఒక్కొక్క దేహాన్ని ఏర్పాటు చేయాలి అని ఆలోచించాడు. ఆలోచించి దేహం ఉండే నేల కావాలి. దేహం ఉంటే సరిపోతుందా? ఆ దేహం నడవాలంటే నేల కావాలి. ఈ నేల కావాలంటే సరే, నేల ఒకటి ఉంటే సరిపోతుందా అంటే దాన్ని భోగస్థానం అంటారు ఈ నేలని. అంటే ఈ దేహం ఉపయోగించుకుంటుంది ఈ నేలని, కాబట్టి నేల ఈ దేహానికి భోగస్థానం. అందుకు అనుభవించేటటువంటి వస్తువులు కూడా కావాలి. కేవలం నేల దేహం ఉంటే సరిపోదు కదా. ఈ దేహం పెరిగి పెద్దదవ్వాలంటే కొన్ని వస్తువులు కావాలి. వీటినన్నింటినీ కూడా భోగ్యములు అంటారు. అయితే వీటిని అనుభవించడానికి ఈ భోగ్యములు ఉన్నాయి, భోగం ఉంది, కానీ ఇది అనుభవించాలంటే ఏం చేయాలి? బియ్యం ఉన్నాయి, మనం తినాలంటే దాన్ని వండుకోవాలి. వండుకోవాలంటే తగినటువంటి జ్ఞానం కావాలి. కాబట్టి ఈ భోగ్య వస్తువులన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలి అంటే మనకి ఉపకరణం కావాలి. ఆ ఉపకరణం ఏమిటి అంటే ఇంద్రియాలు. నేను తినాలి అని అనుకుంటేనే తినగలుగుతాను, నేను చూడాలి అనుకుంటే చూడగలుగుతాను, నేను గుడికి వెళ్ళాలి అనుకుంటేనే గుడికి వస్తాను. లేకపోతే ఆ బయట నుంచి ఎన్నో గుళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతూ ఉంటాం, వెళ్ళం. ఎందుకు వెళ్ళము అంటే మనకి లోపల ఆ ఇచ్చ కలగట్లేదు, ఆ కోరిక కలగట్లేదు. అంచేత ఇంద్రియాలు ఉపకరణములు. ఏ భోగ్య వస్తువులు అయితే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోవడానికి తగినటువంటి శక్తినిచ్చేవి ఏమిటంటే ఇంద్రియాలు అని చెప్పారు. ఇన్నింటిని తయారు చేసినటువంటి వాడిని మనం నారాయణ అని చెప్పాం. నిరంతరం అయితే ఇవన్నీ తయారు చేయడానికి ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి స్థానం ఏమిటి అంటే అదే వ్యూహం అన్నారు. ఆ వ్యూహం అంటే ఏమిటి? ఒక ప్లాన్ అన్నమాట మొత్తం. ఇక్కడ ఆయన వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అనే నాలుగు పేర్లతో ఉంటాడు. ఈ పేర్లు ఎందుకున్నాయి? ఇన్ని పేర్లలో ఈ పేర్ల యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే సృష్టి, స్థితి, లయము అనేటటువంటి ఈ మూడు పనులు కూడా ఈ పేర్లతోటే చేస్తూ ఉంటాడు. ఆ స్థానం ఎక్కడ చేస్తున్నాడు అంటే పాల్కడలిలో నిర్ణయం అవుతుందన్నమాట ఏం చేయాలో. ఆయన కళ్యాణ గుణాలకి అదే మూలస్థానం. ఏది? ఆయన ఉండేటటువంటి పాల సముద్రమే. అక్కడ వాసుదేవ అనేటటువంటి రూపంతో సర్వం తన యొక్క అధీనంలో పెట్టుకుని అందులో నుంచి ఒక రూపాన్ని తీస్తాడు. దానికి సంకర్షణ అని ఒక పేరు పెట్టాడు. ఈ సంకర్షణ అనేటటువంటి పేరుతోటి ఆయన ప్రళయాన్ని సృష్టిస్తాడు. ఈ ప్రళయం శివుణ్ణి ఆసరాగా చేసుకుని శివుడిలో ఈ సంకర్షణ అనేటటువంటి లక్షణాన్ని ప్రవేశపెట్టి ఆయన ప్రళయాన్ని సృష్టిస్తాడు. ఆ తర్వాత మరో రూపం తీస్తాడు. ఆ రూపం పేరేమిటి? అనిరుద్ధ. ఈ అనిరుద్ధ అనేటటువంటి ఈ పేరు సృష్టి కోసం ఉపయోగిస్తాడు. బ్రహ్మగారిలో ఈ దీన్ని ప్రవేశపెట్టి ఈ ప్రపంచమంతా కూడా సృష్టి జరిగేలాగా ఆయన చేస్తాడు. అలాగే మరో రూపం, దానికి ప్రద్యుమ్న అని పేరు పెట్టారు. ఈ ప్రద్యుమ్న అని పేరు పెట్టి దాన్ని ఏం చేశాడంటే ఈ సృష్టించినటువంటి సృష్టి యావత్తుని రక్షించడానికి ఏర్పాటు చేశాడు. ఈ విధంగా ఆయన ఇంద్రుడిని దృష్టిలో పెట్టుకుని ఆయన అనిరుద్ధ అనేటటువంటి పేరుతోటి ఈ సృష్టిని అంతటినీ కూడా రక్షించడం మొదలుపెట్టాడు. మరి ఇంద్రుడు ఎందుకు అంటే ఎప్పుడైనా ఎవరికైనా కావాలంటే ఆయనే వర్షాలు కురిపించాలి, ఎప్పుడైనా కావాలంటే గాలి వీచేలా చేయాలి. దీని అన్నిటికీ కూడా దిక్పాలకులకందరికీ కూడా ఆయనే రాజు, దేవతలందరికీ రాజు. కాబట్టి ఇంద్రుడి ద్వారా ఈ మొత్తం సృష్టిని ఆయన రక్షిస్తూ ఉంటాడు. ఇంతమంది ఇన్ని పనులు చేసినటువంటి ఆయన ఆయన ఏం చేస్తాడు అంటే ఆదిశేషుడి మీద చక్కగా పడుకుని ఉంటాడండి. అలా పడుకుని ఆర్తితో ఎవరు పిలుస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు అవసరం ఏర్పడుతుందో అక్కడక్కడ లోకరక్షణ కోసం ఆయన వస్తాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత తదాత్మానం సృజామ్యహం అన్నాడు. అంటే ఎప్పుడైతే ధర్మానికి గ్లాని వస్తుందో, అంటే ధర్మం పాడైపోతుంది అనేటటువంటి పరిస్థితి వస్తుందో, అప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను సుమా అని చెప్పేసి చెప్పాడు. దానికే మూలస్థానం పాల్కడలి అని చెప్పేసి చెప్పారు. అయితే ఆయా అవతారాలు ఆయా గుణ సంపదల్ని లోకానికి చాటుతాడు ఆ విష్ణుమూర్తి. అందుకని చెప్పేసి ఈ అవతారాలన్నింటినీ విభవములు అని చెప్పేసి పేరు పెట్టారు. ఆయన పదాలని పాడుకుందాం. అలా పాడుకోవడం వల్ల ఆయన మన పట్ల ప్రసన్నుడవుతాడు. మనకి ఆయన ప్రసన్నుడైతే మనకి కడుపు నిండుతుంది అన్నాడు. ఇంకా నెయ్యి ఉన్నాం పాలున్నాం అన్నారు. మాకు నెయ్యి వద్దు, పాలు వద్దు. నెయ్యి అంటే ఏమిటి అంటే మన యొక్క శరీరాన్ని వృద్ధి చేసేది నెయ్యి. పాలంటే ఏమిటి? మన యొక్క బుద్ధిని వృద్ధి చేసేది పాలు. కాబట్టి ఈ రెండు మాకేం అక్కర్లేదు, నువ్వు ఉంటే చాలు అని చెప్పేసి ఆ స్వామి వారిని మీరే కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. నాట్కాలే నీరాడి, తెల్ల తెల్లవారుజామునే లేచి స్నానం చేద్దాం. మెయ్యిట్టెళుదోం మలరిట్టు నాం ముడియోం, మేము కాటిక పెట్టుకోం, పువ్వులు ధరించాం అన్నారు. ఏవి విలాసాలో అవన్నీ కూడా వదిలేస్తాం.
ఫోన్ చూడలేదండి, అమ్మగారు ఇచ్చారు.
ఎందుకు కాటుక పెట్టుకోరు అంటే, కాటుక ఎందుకు పెట్టుకోవాలి అంటే మన కళ్ళకి అందంగా ఉండడానికి కాదు, మనని ఎవరైతే చూస్తారో ఆ చూసేటటువంటి పరమాత్మ మనల్ని అందంగా ఉన్నారని చెప్పేసి అనుకోవాలని కాటుక పెట్టుకోవాలట. అంతేకాని మన కళ్ళు ఆరోగ్యం కోసం కాటుక పెట్టుకోవడం కాదట. అలాగే మనం పువ్వులు పెట్టుకుంటే ఆ స్వామి చూసి అబ్బా ఎంత బాగుందో ఈ గోపిక అని అనుకోవాలని పువ్వులు పెట్టుకోవాలట. అందుకని మేము కాటుక ధరించాం, మేము పువ్వులు ధరించాం, కేవలం నీ యొక్క సన్నిధి మాత్రమే మాకు కావాలి అని చెప్పేసి అన్నారు. అలాగే ఏవి విలాసాలో అవన్నీ వదిలేస్తాం. శయ్యాదన శయ్యోం, మరి పూర్వులు ఏవైతే చేయకూడదన్నారో అవన్నీ వదిలేస్తాం, ఏవైతే చెయ్యమన్నారో అవి మాత్రం ఖచ్చితంగా చేస్తాము స్మా అని చెప్పేసి చెప్తున్నారు. పూర్వులు ఆచరించినటువంటి ఆచారాలు ఏవి కూడా మేము మానేయం. తీక్కురలై చెన్రోదోం, పుల్ల విరుపు మాటలు ఎప్పటికీ మాట్లాడం, అందరితోటి ప్రేమగానే ఉంటాము అని చెప్తున్నారు. అయముం పిచ్చయ్యం అందనయం కైకాట్టి, దానం ధర్మం ఈ రెండు చేస్తాం. దానం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి? దానం అంటే పెద్దల కొరకు మహాపురుషుల కొరకు చేసేదాన్ని దానం అంటారు. మరి సన్యాసుల కొరకు బ్రహ్మచారుల కొరకు ఏదైనా ఇస్తే దాన్ని భిక్ష అని అనాలి, దానం అనకూడదు. అలాగే జీవుల కొరకు చేసేది కూడా భిక్ష అని అనాలి. ఒక ఆవుకు ఒక అరటిపండు పెట్టాం, అది కూడా భిక్షే, దానం కాదు. ఇలాగా బీదవారికి పుస్తకాలు ఫీజులు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా దానం కింద లెక్కలోకి వస్తాయి. అయితే దానం ఎంతవరకు చేయాలి అంటే పుచ్చుకునేటటువంటి వాడు నాకు చాలు అనేంతవరకు చేయాలి. ఎక్కడైనా ఉంటుందా ఇది? మనం వింటామా? ఏమంటే నాకు ఇంకా ఈ వంద రూపాయలు చాలండి అంటాడా? అన్నాడు. కానీ శాస్త్రం అలా చెప్తాను, వాళ్ళు చాలు అనేంత వరకు ఈ దానం చేయాలి. అయితే దానం చేసిన తర్వాత నేను కాబట్టి దానం చేశాను, నేను కాబట్టి ఫలానా వాడికి ఫీజు కట్టాను, ఇంతమందికి ఫీజులు కట్టాను అని మాత్రం గర్వం పడకూడదు ఎట్టి పరిస్థితులను. చేసిన పాపం చెబితే పోతుందని చెప్పేసి నలుగురు చెప్పుకుంటుంటారు. చేసిన పుణ్యం కూడా అంతే, చెబితే వెంటనే పోతుంది. అంచేత ఎప్పుడు కూడా చేసిన తర్వాత మనం దాన్ని పైకి చెప్పుకోకూడదు. ఏం చేసాము మనసులో అనుకోవాలి. అనుకున్న తర్వాత అయ్యో ఇంత చేయొచ్చే, కానీ మనం ఇంతే చేయగలిగామే, ఎందుకు చేయలేకపోయాం అని సిగ్గుపడాలండి. మరి ఇక్కడ శాస్త్రం ఏమని చెప్తానంటే శ్రద్ధయా ధేయం, నువ్వు ఏది చేస్తున్నావో అది శ్రద్ధగా ఇయ్యి. అశ్రద్ధయా అధేయం, అశ్రద్ధతోటి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వవద్దు. శ్రీయాధేయం, నీకు ఉన్నంతలోనే ఇయ్యి. హరియాధేయం, అయ్యో ఇంతే ఇవ్వగలుగుతున్నానే, వాడికి పూర్తిగా ఇవ్వలేకపోతున్నానే అని సిగ్గుపడుతూ ఇమ్మన్నారు. అంచేత ఎప్పుడూ కూడా ఇచ్చినటువంటిది మనమే పూర్తిగా వాడిని పోషించేసినట్టుగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడకూడదు అని చెప్పేసి చెప్పాడు. ఇదే దానం అంటే. మరి ధర్మం అంటే ఏమిటి అంటే జీవన విధానాన్ని ధర్మం అన్నారు. ఏమిటి ఆ జీవన విధానం? ఒక గురువు ఉన్నాడు, శిష్యుడికి ఏం చెప్పాలి? తనకు వచ్చినటువంటి జ్ఞానం అంతా కూడా శిష్యుడికి వచ్చేదాకా చెప్పాలి, అది ధర్మం. అలాగే ఒక వైద్యుడు ఉన్నాడు, రోగి వస్తే వాడి వైద్యం వాడి యొక్క రోగం తగ్గేదాకా వైద్యం చేయాలి. అంతేగాని కేవలం డబ్బుల కోసం అని చెప్పేసి వాడు వెంపర్లాడకూడదు. ఇది ధర్మం. ఒక న్యాయమూర్తి ఉన్నాడు, న్యాయం చెప్పాలి. అది వాడు భేదవాడ గొప్పవాడ అనవసరం. అది న్యాయమా అన్యాయమా చూసుకుని అన్యాయాన్ని కిందకు తొక్కి న్యాయాన్ని మాత్రం చెప్పాలి. ఒక ఉద్యోగి ఉన్నాడు, తన ధర్మాన్ని తాను నిర్వర్తించాలి. చాలామంది ఇవాళ చెప్తుంటారు, మా యజమాని ఇచ్చిన దానికంటే నేనే ఎక్కువ చేసేస్తున్నాను పని. ప్రతి ఉద్యోగి చెప్తూ ఉంటాడు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా. వీడు ఎంతకైతే జీతం తీసుకుంటున్నాడో అంతే పని చేస్తున్నాడు, కానీ అంతకంటే ఎక్కువ ఎందుకు పని చేస్తాడు? ఉన్నవి ఇరవై నాలుగు గంటలే కానీ అంతకంటే వీడి కోసం ఎక్కువ గంటలు ఉండవు కదా రోజులోను. కానీ నేనే ఎక్కువ పని చేసేస్తున్నాను అని అనుకుంటాడు. నేనే కనుక లేకపోతే మా యజమాని లేడు, ఈ సంస్థే లేదు అని చెప్తూ ఉంటాడు. పైగా ఇలాగ ఎప్పుడూ చెప్పకూడదు. ఇది ధర్మం అంటే ఏమిటి? నీ పనికి నువ్వు ఏ పనికైతే ఒప్పుకున్నావో ఆ పనిని చేయడమే ధర్మం అని చెప్పేసి చెప్పాడు. అంచేత దానం దానము ధర్మము రెండు కూడా చేయవలసినవే అని చెప్పేసి చెప్తోంది ఆండాళ్ తల్లి ఈ పాత్రలో. ఉయ్యు మారిని ఉంగ ఇవన్నీ ఎలా చేయాలి? మనస్ఫూర్తిగా ఆనందంతో చేయాలి సుమా అని ఈ గోదాదేవి ఈనాటి పాత్రలో చెప్తాను. ఈనాటి పాత్ర ఇక్కడితోటి సమాప్తం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఇంకా ఇరవై నిమిషాలు ఉందండి, ఇంకా ఇరవై నిమిషాలు ఉంది.